హాయ్ అండి, welcome back to Honey Lucky channel. ఈ లివర్ ఫ్రై లాగా, గ్రేవీలాగా రెండు విధాలుగా ఒకేసారి చేసుకోవచ్చు. ఒకసారి తయారీ విధానం చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ లివర్కి ఎక్కువ ఆయిల్ పడుతుంది, అందుకని కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి వేసి ఫ్రై చేయాలి. ఈ ఉల్లిపాయలు బాగా మగ్గాలంటే కొంచెం ఉప్పు వేసి మనం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. నేను చిన్న స్పూన్తో మూడు స్పూన్లు వేస్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ లివర్ ఒక కేజీ వరకు చేస్తున్నాను. బాగా శుభ్రం చేసుకొని పెట్టుకున్న ఈ లివర్ని ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత ఇందులో వేయాలి. చూడండి, ఈ లివర్స్ని మాత్రం బాగా శుభ్రం చేసుకోవాలి. బాగా కలిపి ఇప్పుడు మనం ఇందులోకి ఒక స్పూన్ వరకు ఉప్పు వేయాలి. మనం ముందు ఉప్పు వేసాం కాబట్టి ఉల్లిపాయల్లో ఇప్పుడు చూసి వేసుకోవాలి. కొంచెం పసుపును కూడా వేయాలి. ఇప్పుడు బాగా కలుపుకొని మనం మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఈ లివర్స్లో వాటర్ వస్తుంది బాగా. ఆ వాటర్తోనే మనకి ఒక సిక్స్టీ పర్సెంట్ ఈ ముక్కలన్నీ ఉడికిపోతాయి. అందుకే మనం మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు పక్కన ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక తొమ్మిది వరకు లవంగాలు, చెక్క, రెండు ఇలాచి, ఒక నాలుగు మిరియాలు, ఒక స్టార్ పువ్వు, కొంచెం ఫ్రై చేసి ఒక స్పూన్ వరకు ధనియాలు, ఇప్పుడు ఒక్క స్పూన్ జీలకర్ర, ఇవన్నీ మంచిగా ఫ్రై చేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి అవి చల్లారుతూ ఉంటాయి. మనం ఒక్కసారి లివర్స్ని మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇందులో వాటర్ బాగా బయటకు వచ్చాయి కదా. ఇంకా ఈ వాటర్ మొత్తం మనకి ఎగిరిపోవాలి. అలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఉండాలి. ఈ లివర్లోకి గ్రేవీ వచ్చేలాగా మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. అందుకు కొబ్బరి, రెండు చిన్న సైజు టమాటాలు మనం ఫ్రై చేసి పెట్టుకున్నవి, ముందు ఫ్రై చేసి పెట్టుకున్న దినుసులు, కొబ్బరి వేసి మిక్సీ చేయాలి. ముందే టమాటాలు వేస్తే ఇవి నలగకుండా ఉండిపోతాయి, అందుకే టమాటాలు తర్వాత యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ చేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు లివర్లో వాటర్ కంప్లీట్గా అయిపోయాయి కదా, ఒకసారి ఫ్రై చేసుకొని ఆయిల్ బయటికి సపరేట్ అయ్యింది. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ని వేసేసి కొంచెం కారం, అంటే నేను మూడు స్పూన్ల వరకు వేసాను. మీ రుచికి తగినంత మీరు వేసుకోండి. ఇప్పుడు బాగా కలిపేసుకొని ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయ్యింది కదా, కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుంటే బాగా ఉడుకుతుంది. ఈ లివర్ అన్నంలో కలుపుకోవడానికి, రసంలో నంచుకోవడానికి చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎక్కువగా ఫ్రై చేసుకుంటే ఫ్రైలా అవుతుంది, కొంచెం గ్రేవీలా ఉంచుకుంటే గ్రేవీలా ఉంటుంది. రెండు విధాలుగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.